అనేక మంది భయభ్రాంతులతో కుమిలిపోతున్నారు.
Many people are fear-stricken.
ఏ నిమిషంలో వారు వస్తుందో, ఏ నిమిషంలో పాకిస్తాన్కు ఇండియాకు యుద్ధం జరుగుతుందో,
War might come any time. When there will be war between India and Pakistan, nothing will happen.
ఇది ఏది జరగదు. భారతదేశము పవిత్రమైన దేశము, ఎప్పటికీ సుక్షేమంగానే ఉంటుంది.
Bharat is sacred land and it will continue to be successful.
ఏదో చిన్న చిన్నవన్నీ కొన్ని కొన్ని జరుగుతూనే ఉంటుంటాయి.
After all, small things may appear.
ఒక నలుగురు ఉన్నటువంటి కుటుంబంలోనే లడాయి వేస్తుంటారు.
There will be conflict in families.
ఇన్ని కోట్ల కొలది ఉన్నటువంటి దేశంలో చిన్న చిన్న లడాయిలు రాకపోదు.
Bharat with crores of population, there will be infighting.
కానీ వారు అనేటువంటిది లేదు.
But there will be no war at all.
వారు వీరు వారు వీరు అందరు కూడా ఒక ఏకోన్ముఖులైపోయి బ్రదర్స్ మాదిరి జీవిస్తారు.
All will stand united ultimately as one family.
మీరు కూడాను నిత్యము చేసేటువంటి ప్రార్థనకు తగినట్టుగా ఇంకా హృదయపూర్వకంగా లోక సమస్త సుఖినో భవంతు అనే ప్రార్థనలు చేయండి.
In your daily prayers, offer prayers wholeheartedly for the welfare of the entire humanity.
ఈ లోక సమస్తాన్ని మనం ఆశించాలి.
Let the whole world be happy.